గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే హయగ్రీవముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం వరదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. ఓం పరబ్రహ్మణే నమః. ఈరోజు బ్రహ్మసూత్రం దీనిలో అధ్యయనంలో జీవాత్మ పరమాత్మలు అభేదము అనేటువంటి విషయం ఉన్నది. ఇక్కడ దాని గురించి చర్చ జరుగుతూ ఉన్నది. ఇక్కడ మనకు కఠోపనిషత్తులో ఏమని వచ్చిందంటే జీవాత్మ పరమాత్మలు అనేటువంటి వాళ్ళు ఒకళ్ళే అనేటువంటి భావంతో ఒక విశేషమైనటువంటిది చెప్పారు. అది ఏమిటయ్యానంటే ఛాయాతపౌ కృతం పిబంతౌ కృతం పిబంతౌ పిబంతౌ అంటే తాగుతూ ఉన్నారు. అక్కడ చెప్పుకుంటూ ఏం చెబుతున్నారయ్యానంటే దానిలో బ్రహ్మవిధ వదంతి, బ్రహ్మవిధ అంటే బ్రహ్మజ్ఞానులు చెబుతున్నారు. ఏమిటయ్యానంటే అక్కడ జీవాత్మ పరమాత్మలండి, ఇక్కడ ఉన్నది ఒకటేను అని చెబుతున్నారు, అది తెలుసుకోండి అని చెబుతున్నారు. కాబట్టి జీవాత్మ పరమాత్మ అభేదం అనేటువంటి విషయము అక్కడ కఠోపనిషత్తులో చెప్పారు. అయితే ఈ జీవాత్మ పరమాత్మలు అనేటువంటి విషయంలో ఇక్కడికి వచ్చి ఈ అవిరోధాధ్యాయంలో ఇద్దరు అభేదమేనండి, భేదం లేదండి అన్నారు. మరి భేదం లేదన్నావు కదా, మరి అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మస్య జంతో నీతం గుహాయాం అని చెప్పావు కదా. అణువంతా ఉన్నాడు, మహా మహాపరిమాణమంతా ఉన్నది, మహా ఆ జీవ ఆ జీవాత్మ పరమాత్మలు అని చెబుతూ ఉన్నావు కదా. అటువంటప్పుడు ఈ జీవాత్మ మరి కూడా మహాంతం అని చెప్పారు. పెద్ద పెద్ద శరీరం, పెద్ద ఆ పరమాత్మ వలె మహాంతం అని అనొచ్చు కదా అని అంటే అప్పుడు దానికి ఏం చెప్పారనంటే శరీరములలో ప్రవేశించినప్పుడు ఈ ఆత్మ అణుప్రమాణంతో అని చెప్పాడు. అణువంత ఉంటుంది జీవాత్మ, ప్రతి శరీరంలోనూ అణువంత ఉంటుంది. మహాంతం అనేటువంటి దానికి గొప్ప పరిమాణము అనేటువంటిది ఈ జగత్తంతా నిండి ఉన్నది. రెండు విధములుగా అర్థం చేసుకోండి. కాబట్టి అంతా ఒక్కటేను. అందుకనే మనం ఒక ఉదాహరణ కూడా గోకర్ణంలో ఉన్న చిన్న శివలింగం, బృహదీశ్వరాలయంలో ఉన్న పెద్ద శివలింగం రెండూ ఒకటే. మహత్యంలో రెండు పవర్ఫుల్, ఇదేదో పెద్దది ఎక్కువ పవర్ఫుల్, చిన్నది తక్కువ పవర్ఫుల్ అని అనుకుంటారేమో, కాదు, అంతా శక్తి అంతా ఒకటే, ఇక్కడ అభేదము అనేటువంటి విషయం తెలుసుకోండి అనేటువంటిది మనకు ఒక ఉదాహరణ కూడా వచ్చింది. అట్లనే ఇక్కడ వరుసగా చెప్పుకుంటూ వస్తున్నాడు అనమాట. శరీరానికి చందనం పూసుకుంటే అవిరోధక చందనవత్, రెండు వందల ముప్పై తొమ్మిది సూత్రంలో అవిరోధక చందనవత్ అనగా చందనం శరీరానికి ఒక చోట పూసుకున్నాం, చేతికో శరీరానికి ఎక్కడో చోట పూసుకున్నాం. అక్కడ ఆ శరీరానికి ఆ చందనం పూసుకుంటే ఈ శరీరం మొత్తానికి వాసన వస్తున్నది కదా, శరీరానికి మొత్తం వాసనది. అలానే ఆత్మ శరీరంలో ఒక భాగానికే చెందినది కాదు, అందువల్ల చందనాన్ని ఆత్మతో పోలిక చేసి చెప్పడం సరికాదు అని ఒక పూర్వపక్షం వేశారు. ఏమండి, చేతి మీద పూసుకున్నామండి ఆ చందనము శరీరం అంతా వస్తున్నది అని అన్నావు, బాగానే ఉంది. కాబట్టి ఆత్మ కూడా ఎక్కడో ఒక చోటే ఉంటుంది కదా, నువ్వు చెప్పినట్లుగా నువ్వు చెప్పినట్టుగా ఆత్మ కూడా ఎక్కడో ఒక చోట ఉంటుంది అనేటువంటిది అని చెప్పుకోవాలి. అనగా అర్థం ఏంటి, శరీరం అంతా వ్యాపించి లేదు, మరి చందనమేమో శరీరం అంతా వ్యాపించి వాసన వస్తున్నది, మరి ఆ లెక్క ప్రకారం ఇది ఎట్లండి అనేటువంటి ఒక పూర్వపక్షం వేశాడు. ఆ పూర్వపక్షాన్ని వేసినప్పుడు ఇక్కడ ఏం చెబుతున్నాడంటే, గంధపు చెక్క ఉన్నదండి ఇంట్లో, పెద్ద గంధపు చెక్క ఉన్నది, గంధం ఉన్నది. ఆ గంధం ఉంటే ఇల్లంతా వ్యాపించి ఉన్నది, మంచి వాసన ఉంటుంది. గంధం కాదు మల్లెపూలే ఉన్నాయనుకో, ఇంట్లో ఒక పక్కన ఎప్పుడో ఇల్లంతా వాసన కొడుతూ ఉన్నది, ఇల్లంతా వాసన వస్తూనే ఉన్నది. ఆ విధంగానే అణుమాత్రమై ఉన్న ఆత్మ, అణువంత ఉన్నటువంటి ఆత్మ తన విజ్ఞాన గంధంతో శరీరం అంతా వ్యాపించి ఉన్నది. కాబట్టి ఇక్కడ పోలిక గృహం తీసుకున్నాడు. గృహం అంటే ఇల్లు, అనగా మన శరీరం అనేటువంటిది ఒక ఇల్లు అనుకుందాం. ఆ ఇంట్లో ఎక్కడో సెంటర్లో ఉన్నది, అనగా హృదయం అనేటువంటి సెంటర్లో అక్కడ వాసన వచ్చేది ఉన్నది. కాబట్టి శరీరం అంతా వ్యాపించి ఉంటుంది, ఆ విజ్ఞాన గంధంతో ఉంటుంది. కాబట్టి జీవుడు అణుప్రమాణము అని చెప్పాలి, అంతేగాని జీవుడు అణుప్రమాణం అనేటువంటిది కాదు అని అంటారేం కాదు. జీవుడు ఎప్పుడు అణుప్రమాణమే. మహతో మహీయాన్ అనేటువంటిది ఏమిటి? ఆ జీవాత్మ ఆ పరమాత్మ అంతా నిండి ఉన్నప్పుడు, ఆ పరమాత్మయే అణుప్రమాణంగా ఉన్నప్పుడు శరీరములలో. అందుకనే అశరీరేషు అంటే ఈయన శరీరములు లేకపోయినా కానీ అనవస్థితేషు ఆయన అటువంటి చోట కూడా అని అర్థం ఏమిటి? అశరీరం, ఈయనకి శరీరం లేదు ఆ పరమాత్మకి. అశీరీ అశీరం అంటే శరీరం లేనటువంటి వాడు శరీరేషు అది.
శరీరం లేనటువంటి వాడు శరీరేషు శరీరములలో ఉన్నాడు. అటువంటి ఆయన మహాంతం విభుమాత్మానం అని కఠోపనిషత్తులో చెప్పారు. మహాంతం విభుమాత్మ, విభుం సర్వవ్యాపకుడైనటువంటి వాడు, మహంతం సర్వత్రా వ్యాపించి గొప్ప పరిమాణంలో ఉన్నటువంటి వాడు. అటువంటి వాడు ఈ శరీరములలో ఉన్నాడే, ఆ శరీరములలో ఉన్నాడు. ఆయన ఎటువంటి వాడు? అశ అశరీరం అనవస్థితేషు, స్థిరంగా ఉండడు. అటువంటి ఆ పరమాత్మ ఈ శరీరాలలో ఉన్నాడు. ఆ శరీరాలలో ఉన్నప్పుడు అణు ప్రమాణంతో ఉన్నాడు అనేటువంటి విషయం ఈ కఠోపనిషత్తు కూడా అన్నది అని ఈ విధంగా ఇక్కడ చెబుతూ ఇంకా ఈ విషయాన్ని ఇంకా ఇంకా కొనసాగిస్తూ ఉన్నాడు. అవస్థితి వై వైశేష్యాది చేతన అభ్యుపగమాత్ కృతి. చందన విషయంలో సరిపోతుందే కానీ ఆత్మ విషయంలో సరిపోదండి అని అంటారు, అది కాదండి అని చెబుతూ శృతిలో చెప్పిన విధంగా కూడా ఆత్మ ఏం చెబుతున్నాడు అంటే ఆత్మ విషయము ఇక్కడ ఒక హృదయంలో ఉన్నది కదా, ఆత్మ హృదయంలో ఉన్నట్లు వచనాలు కూడా చెబుతున్నాయి. ప్రశ్నోపనిషత్తు కూడా చెబుతున్నది ఆత్మ హృదయంలో ఉన్నదండి అని చెబుతున్నారు. సవా ఏష ఆత్మ హృది ఛాందోగ్యోపనిషత్తు చెబుతున్నది. కథమ ఆత్మేతి యహ అయం విజ్ఞానమయ ప్రాణేషు హృదయాంతర్జ్యోతి పురుష అని బృహదారణ్యకోపనిషత్తు చెబుతున్నది. కనుక ఇక్కడ విరోధం లేదు అని చెబుతున్నాడు. ఇక్కడ చెప్పేది ఏమిటనమాట, జీవాత్మకి పరమాత్మకి చివరికి విధో విరోధం లేదు అని చెబుతున్నాడు. ఇక్కడ ఇక్కడ ఆత్మ ఇతి యహ అయం విజ్ఞానమయ ప్రాణేషు, విజ్ఞానమయ ప్రాణేషు ప్రాణుల యందు ఈ విజ్ఞానమయుడైనటువంటి ఈ జీవాత్మ హృదయాంతరంలో ఉన్నాడు అని ఈ విధంగా చెబుతూ ఇంకా గుణాద్వా లోకవతు, గుణాద్వా చైతన్యం ఇంకొక మాట పట్టుకొచ్చాడు. మనకు ఈ ఆత్మని ఉపయోగించేటప్పుడు ఇంకొక మాట ఉపయోగిస్తున్నాం, ఆత్మకి చైతన్యం అనే మాట ఉపయోగిస్తున్నాం, చైతన్యం అనే ఉపయోగిస్తున్నాం. ఇందులో లలితలో కూడా వచ్చింది చైతన్యార్క సమారాధ్య చైతన్య కుసుమప్రియ అని అక్కడ కూడా లలితలో కూడా మాటలు పదాలు వచ్చాయి. చైతన్యం మన ఆత్మని చైతన్యం కింద చెబుతున్నారు. ఆ చైతన్యం అనే గుణం దేహమంతా వ్యాపించడం సంభవం కదా. జీవుడు అణుపరిమాణంలో ఉన్న దేహమంతా చైతన్యంతో వ్యాపించి ఉంటాడు కదా. అందుకని దేహం ఆపాద తలమస్తక అని మనకు మంత్రపుష్పంలో వచ్చింది. పాదముల దగ్గర నుంచి కాలిగోళ్ళ దగ్గర నుంచి శిరస్సు పై దాకా ఆపాదమస్తకము ఆత్మ నిండి ఉన్నాడు అని మనకు ఆ మంత్రంలో మంత్రపుష్పంలో కూడా వచ్చింది. దానికి ఉదాహరణ కూడా గదిలో దీపం పెట్టాం.
ఆ గది సెంటర్లో దీపం పెడతాం. చూడండి, ఎప్పుడైనా మనం దీపం పెట్టేటప్పుడు ఒక మూల ఎక్కడ పెట్టాం, చాలా చూడండి, అది సెంటర్లో పెడితే పూర్వకాలం ఇప్పటికే గుర్తే అనమాట. ఏంటంటే కరెంట్ రానప్పుడు కిరసనాయిలు లాంతర్లు ఉండేవి. నా చిన్నతనం, ఇప్పుడు నేను చెప్పి పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు లాంతర తీసుకొచ్చి కరెక్ట్గా ఆ గడపకు అటు ఇటు పెట్టేవాడిని. అటు ఆ గదికి ఈ గదికి రెండు వైపులా ఆ కాంతి కనపడాలి. ఎక్కడో ఒక మూ ఒక మూల ఉండదు. ఇప్పటికీ గుర్తు తెచ్చుకుంటుంటే రాత్రిపూట ఆ వెలుగు కోసము చిన్న లైట్లు ఉండేవి, చిన్న గ్లాసు కూడా చిన్న గ్లాసు, దానిలో ఆ కిరసనాయిలు పోసి దాన్ని వేసి అప్పుడు దాన్ని ఒక చోట ప్రత్యేకంగా పెట్టేవాళ్ళు. రాత్రిపూట లేచారనుకోండి వాళ్ళకి గుర్తు, ఓహో దీపం ఇటువైపు ఉంటుంది. ఆ దీపం అంటే ఆ దీపం చూస్తుంటే సాక్షాత్తుగా అప్పుడు పరమాత్మ స్వరూపం. ఎందుకంటే ఆ దీపం ఉండేటప్పటికీ భయం అనేది పోతుంది. ప్రాచీన కాలంలో ఇప్పటికీ గుర్తే, దీపం ఉందంటే భయం పోతుంది. పల్లెటూళ్ళల్లో కూడా ప్రాచీన కాలంలో ఈ కరెంటు రాకముందు ఈ బజార్ నుంచి ఆ బజారు పోవాలనుకోండి, ఎవరన్నా పోవాలనుకుంటే లాంతరు పట్టుకొని, మామూలు కిరసనాయిల లైట్ లాంతరు ఉంది, ఆ లాంతర తీసుకొని పోతూ ఉంటుంటారు ఈ మూల నుంచి ఆ మూలకి. ఊళ్ళో ఎవరినన్నా కలుసుకోవాలంటే చూసుకోండి ఎంత ఇదో మరి. ఆ దీపం అనేటువంటిది ఎంత గొప్ప విశేషం. ఆ దీపం అనేది ఏమిటనమాట, మనిషికి ధైర్యాన్ని ఇస్తుంది, విజ్ఞానాన్ని ఇస్తుంది అంతే. ఆ దీపం లాంటిదే ఇది ఆత్మ. అటువంటి ఆత్మ ఈ శరీరం సెంటర్లో ఉన్నది. ఇంటి ఇంట్లో ఎట్లయితే సెంటర్లో పెట్టుకుంటామో దీపం అట్లా ఉన్నది అని చెబుతూ, అదేవిధంగా ఆత్మ దేహమంతా చైతన్యమంతయు చేస్తూ ఉంటుంది, దీనిలో సందేహం లేదండి అని చెప్పారు. కానీ దీపంలో ఉన్న తేజోద్రవ్యం అల్పమాత్రంలో ఉంటే అది తక్కువ కాంతినిచ్చి గదినంతని ప్రకాంతం చేయలేదు. మళ్ళీ పొరపక్షం ఇస్తున్నాడు. నువ్వు దీపం అంటున్నావు కదా, ఆ దీపంలో చివరికి వచ్చేటప్పటికి ఆయిల్ తక్కువైపోతున్నది. తక్కువైపోయే కొద్దీ క్రమంగా దాని కాంతి తగ్గిపోతుంది, ఆ వెలుగు మంట కూడా తగ్గుతూ ఉంటుంటుంది కదా, పోల్చావు కదా, ప్రకాశం అంతా మొట్టమొదటి చేసినంత చేయలేదు కదా. మరి అట్లనే సూక్ష్మ పరిమాణంలో ఉన్న ఆత్మదేహమునంతటినీ ప్రభావితం చేయలేదుగా, మరి మరి దీపంతో పోల్చితో చెప్పావు కదా అని మళ్ళీ పొరపక్షం వేసుకున్నాడు. నువ్వు ఒక దాంతో పోలికతోటి చెబితే ఆ లెక్క ప్రకారం దీపం తగ్గిపోతుంది, మరి ఆత్మ కూడా తగ్గిపోతుంటుందా? మనిషి ఉన్నంతకాలం ఆత్మ యొక్క శక్తి తగ్గిపోతుంది. మరి ఆత్మ యొక్క శక్తి ఎప్పుడు ఒక రకంగానే ఉంటుంది, అంతా ఉన్నదిగా అని చెప్పావు కదా. ఆత్మకి ఆత్మకి ఎప్పుడు తగ్గదు, ఇదంతా ఎప్పుడు ఒక రకంగానే స్థిరంగా ఉంటుంది ఈ విధంగా అని చెప్పుకుంటావు కదా, మరి అట్లయితే ఏమిటి అని పూర్వపక్షం వేశాడు. చూసారా, మరి పూర్వపక్షం అట్టేస్తారు. ఒకదాని పోలికి చెప్పేస్తే వెంటనే వాడు పట్టుకుంటాడు. వాడు పోలిక పట్టుకొని దీపంతో పోల్చి చెప్పేటప్పటికల్లా పూర్వపక్షం పట్టుకున్నాడు. పట్టుకొని ఇక చెప్పు అన్నాడు. దీనికి సమాధానం చెప్పన్నాడు. దాని రెండు వందల నలభై రెండో పేజీలో రెండు వందల నలభై రెండో పేజీలో వ్యతిరేకో రెండు వందల నలభై రెండో సూత్రం రెండో వ్యతిరేకో గంధవతు అన్నాడు. వ్యతిరేక ఆశ్రయం నుండి వేరుపడుతుంది గంధవత్ సువాసన వలె. ఎట్లా చెబుతున్నాడు దీనికి సమాధానం? సువాసన ఉన్నట్టు పుష్పముల సమీపంలో వెళ్ళని అవసరం లేదండి. సువాసన ఇప్పుడు మనం రోడ్డును పోతుంటే కొన్ని మల్లెపూల మల్లె తోటలు ఉంటుంటే ఆ పక్కన రోడ్డు పక్కన ఉంటుంటే మంచి వాసన వస్తుంది. అక్కడికి రాగానే ఇక్కడ రాగానే ఏమిటా ఇటు చూడడానికి తెల్లగా మల్లెపూలు వస్తుంటాయి. ఆ చెట్ల దగ్గరికి పోవాల్సిన పని లేదు. ఆ దారిని పోతూ ఉంటుంటే ఆ వాసన వస్తూ ఉంటుంటుంది అనమాట. దూరం నుండే వాటిని ఆశ్రయించిన సువాసన తెలుస్తుంది. ఆ విధంగానే ఆత్మ అణుపరిమాణంలో ఉండి చైతన్యమంతా దేహమంతా నిండి ఉన్నది. అది ఆత్మ అనేటువంటిది దేహమంతా నిండి ఉన్నదండి. నువ్వు దీపంతో పోలిక ఏంటంటే అర్థం చేసుకోవడం కోసం చెప్పానండి, అంతేను. ఇక్కడ అర్థం ఏమిటి? ఆత్మ అనేటువంటి దీపము చైతన్యం అనేది సమస్తము ఆపాదమస్తకము నిండి ఉన్నది ఆ ఆత్మ యొక్క శక్తి. ఇక్కడ అర్థం అది. కాబట్టి గుణం గుణిని వదిలి ఉండదు. గుణం ఒక గుణం ఉన్నది, తెల్లని వస్త్రం ఉన్నది, తెల్లగా ఉంది వస్త్రం. ఆ తెలుపు అనేటువంటి ఆ వస్త్రాన్ని వదలి ఉండదు. సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ, అది సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ. బ్రహ్మము అనేటువంటిది మూడు గుణములతోటి ఉన్నది. ఈ మూడు గుణాల్లో ఏవో రెండు వదిలేసి ఒకటి వదిలేసి ఏ రెండు పట్టుకొని ఉంటుంది అని అంటారు. కాదు, ఎప్పుడు ఆ బ్రహ్మము మూడు గుణాలతోటే ఉంటుంది. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. ఇక్కడ గుణి అనేటువంటిది బ్రహ్మం. ఆ గుణాలు ఏమిటి? సత్యం జ్ఞానం అనంతం. అట్లనే ఇక్కడ ఒక వస్త్రం ఉంది, తెల్లటి వస్త్రము. ఆ తెల్లటి వస్త్రము ఒక గుణి, అది తెలుగు వస్త్రం అంటే అంటున్నాము. ఆ తెలుపు అనేటువంటిది డివైడ్ అయ్యి పక్కకు వెళ్ళిపోతున్నదా? చూస్తుంటే వెళ్ళిపోవటం లేదు. అట్లనే రంగు రంగు అంతా ఒకటే. సూర్యుడు ఉన్నాడు, ఆ తెల్లగా కాంతి కనబడుతూ ఉన్నది. ఆ కాంతి డివైడ్ అయిపోతున్నదా? లేదు, దాన్ని అంటిపెట్టుకునే ఉన్నది. అట్లనే అట్లనే ఆత్మ యొక్క శక్తి ఉన్నది చూసే శరీరం అంతా అంటిపెట్టుకొని ఉన్నదండి. అట్లనే ఆత్మ ఆత్మ ఉన్నంతకాలం అంతే, ఆ శరీరంలో ఆత్మ ఉన్నంతకాలం అంతే. కాబట్టి ఇక్కడ దీపంతో అక్కడ అర్థం కావడం కోసం సహజంగా లాక్షణిక అర్థంలో చెప్పానండి. నువ్వు అది పట్టుకొని ఊగిలాడితే ఎట్లా పూర్వపక్షం చేసుకుంటూ?
అని. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలలో లాక్షణికార్థం చెప్పుకోవడానికి మనం కొన్ని ఉదాహరణలు చెబుతుంటాం, అట్లా అనమాట అర్థం చేసుకోవడానికి. అందుకని ఒక వస్త్రం ఉందంటే తెల్లని వస్త్రము, తెల్లని వస్త్రాన్ని తెలుపు ఎప్పుడూ వదిలిపెట్టి ఉండదు. అట్లనే సూర్యుడు చంద్రుడు ఇట్లా ఈ విధంగా సూర్యచంద్రులు వాళ్ళ యొక్క సూర్యుని యొక్క మరి వేడి, అలానే వెలుగు, అలానే చంద్రుని యొక్క శీతలత్వం, అట్లా ఇటువంటివన్నీ వదిలిపెట్టి ఉండవు కదా. అంతే అట్లనే ఈ ఆత్మ కూడా అంతేనండి. ఈ ఆత్మ కూడా లోపల ఉండి ఇలా ఉంటుంది అని అర్థం చేశాడు. అలానే ఆ దీపకాంతి దీపమును విడిచి ఉండదు. ఆ విధంగా ఆత్మ చెప్తారు. అంటే దీపం ఉన్నంతసేపు, అది వెలిగినంతసేపు, అది వెలిగినంతసేపు నువ్వు ఆయిల్ అయిపోతున్నది ఏంటి కాదా, అది కాదు మనకు కావాల్సింది. అది వెలిగినంతసేపు, అది వెలిగినంతసేపు ఆ కాంతిని వదిలిపెట్టి ఉండదు. మనం అనుకుంటాం ఒక్కో చాలామంది దీపము ఆరిపోయిందండి, దీపము ఆరిపోయిందండి అని అంటారు. ఇక్కడ ఒక విశేషం కూడా వస్తుంది. ఏమిటంటే దీపం ఆరిపోయిందండి అని అంటే చాలా కాలం వెనకటి కాలంలో కూడా ఒరే దీపం ఆరిపోయింది అనవాకండ్రా అంటారు. దీనిలో రహస్యం ఒకటి ఉందండి. దీపం ఆరిపోయింది అనవాకండి, ఏమనాలండి? దీపం కొండెక్కింది అనండి అని అంటారు. ఏమిటయ్యా కొండెక్కడం ఏమిటి? దానికి కాళ్ళు ఉన్నాయా, చేతులు ఉన్నాయా? దానికి ఆయిల్ అయిపోయింది, ఆరిపోయింది, అంతే కదా దాని అర్థం. కానీ దీనిలో పెద్ద ఆధ్యాత్మికమైనటువంటి విశేషం ఉంది. ఆరిపోయింది అనేటువంటి దానికి ఏమనంటే అర్థం ఏమిటంటే, ఈ శరీరంలో ఉన్న దీపం ఉన్నది ఆత్మజ్యోతి, అది కొండెక్కింది అని అంటే కొండ మీద శ్రీచక్రంలో పైన ఉండే పరమపదానికి చేరుకున్నది అని అర్థం. అనగా అర్థం ఏమిటి? మనకి ఇంట్లో దీపం ఉంది అనుకో, దీపాన్ని ఏ విధంగా భావించాలి? పరమాత్మగా భావించాలి. పరమాత్మయే మనలో ఉన్నటువంటి పరమాత్మయే మనకి ఎదురుగా కనపడుతున్నది దీపం. ఇంట్లో దీపం ఉందండి, ఆ దీపాన్ని ఏమని అనుకోవాలి అని అంటే పరమాత్మ స్వరూపము. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపేన సర్వ సర్వ అంత సమస్తము సాధ్యతే సర్వం అని మనం ఇందులో వస్తుంది. దీపం వలన సమస్తము సాధించుతాం అని అంటే సమస్తము మనకు భౌతిక లాక్షణికార్థంలో అన్నీ కనపడుతుంటాయి, అన్నీ తెలుస్తుంటాయి అని అర్థం. ఇంకొక అర్థం ఏంటి? ఆత్మజ్యోతి వల్లనే సమస్తము తెలుస్తున్నది అని అక్కడ రెండు అర్థాలుగా వస్తుంది.
దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపో నమోస్తుతే అని ఆ విధంగా చెప్తుంది. కాబట్టి దానిలో ఉండే రెండు అర్థాలు చూసుకోండి ఎంత విశేషమైందో. కాబట్టి దీపం కొండెక్కింది అని అంటే దీపం ఆరిపోయింది అంటే అర్థం ఏమిటి? ఆ మా అర్థం తప్పు, దోషంగా భావిస్తారు. ఎప్పుడు చూసినా ఆ పరమాత్మని దర్శనం చేసుకోవాలి రా నాయన, పరమాత్మ అని అర్థం ఆ దీపం అంటే. అంతేగాని ఆ దీపం ఎక్కడికి పోయింది, కొండకెక్కింది అని అంటే అర్థము పరమాత్మ అని అర్థం. పరమాత్మ కొండ మీద చేరాడు కాబట్టి కొండ మీద ఉన్న పరమాత్మను దర్శనం చేసుకోవాలిరా నాయన, అది అర్థం. అది ఆరిపోయింది అని అలవాకు అని అని ఒక మంచి భావనతోటి పూర్వకాలం చెప్పుకోవాలి. అట్లనే ఇక్కడ కూడా ఆత్మ అనేటువంటిది ఒక దీపము కాబట్టి ఈ దీపము కాంతి ఉన్నంతసేపు గది గదిలో వెలుగున్నట్లే అలానే ఈ శరీరంలో ఈ ఆత్మజ్యోతి పరంజ్యోతి ఉన్నంత కాలము, ఈ జీవాత్మ ఉన్నంత కాలము చైతన్యంతో నిండి ఉంటుంది అని చెబుతున్నాడు. అంతా ఈ విధంగా చెబుతున్నాడు అట్లా. అలానే రెండు వందల నలభై మూడవ సూత్రంలో తథాచ దర్శయతి, తథా ఆ విధంగానే దర్శయతి చ, దర్శయతి అంటే శృతి వచనములు కూడా చెబుతూ ఉన్నాయి. ఆత్మ అణుపరిమాణంలో ఉన్నది, హృదయంలో ఉన్నది, చైతన్య గుణంతో శరీరం అంతా ఉన్నది అనేటువంటి విషయం చెప్పుకున్నాం. దీన్ని ఛాందోగ్యోపనిషత్తులోని వచనం ఏమంటున్నది? ఆత్మానం పశ్యావహ అలోభమధ్య అలోభమధ్య అన అనఖాగ్రేభ్య. లోమ అంటే రోమములు. ఆత్మ చైతన్య గుణము సమస్త శరీరమును వ్యాపించి చివరికి గోళ్ల కొనల దాకా వెంట్రుకల కొనల దాకా అంటే అర్థము పాదములకున్న ఆ గోళ్ళు అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటే శరీరంలో పైన భాగం ఉన్నటువంటి శిరస్సుకున్న వెంట్రుకలు అన్నిటికంటే పైన టాప్లో ఉన్నాయి, కిందేమో గోళ్ళు ఉన్నాయి, పైన టాప్లో అన్నిటికన్నా ఈ శరీరాన్ని ఆరు అడుగుల శరీరంలో పైన వెంట్రుకలు ఉన్నాయి. అనగా ఈ గోళ్ళ దగ్గర నుంచి వెంట్రుకల దాకా, అందుకని ఆ పాద అని మొదలు చెప్పాను. అదే అనమాట. అంటే శరీరం అంతా చెప్పడానికి ఈ విధంగా చెప్పుకుంటున్నాను. నఖశిఖ పర్యంతం అని ఒక పదం వేస్తారు. నఖశిఖ పర్యంతం అంటే శరీరం అంతా అని అర్థం. కాబట్టి అని ఎవరంటున్నారో చాందోగ్యమే చెప్పిందండి. చాందోగ్యోపనిషత్తులో ఆత్మానం పశ్యావహ, ఆత్మను చూస్తూ ఉన్నామండి మనం. ఏంటి అలో అలోం అరోమ, లాకి రాకి అభేదం ఇక్కడ. అరోమ ఆరోమ ఇక్కడ అలోమ కాదు ఆరోమ, ఆంగ్పూర్వక అది ఉపసర్గ అనమాట. అంటే రోమ పర్యంతము అని అర్థం. అలానే ఆనఖాగ్రేభ్య అంటే పర్యంతము అంటే గోళ్ల పర్యంతము, పైన ఉన్న వెంట్రుకల పర్యంతము, అనగా శరీరం అంతా అని చెప్పడానికి, శరీరం అంతా అని చెప్పడానికి ఈ మాట వేశారు. ఆ అనేటువంటిది ఆన్పూర్వక ఉపసర్గ ఉపయోగించి ఆరోమభ్య ఆరోమభ్య ఆ నఖాగ్రేభ్య ఆత్మ చైతన్య గుణము సమస్త శరీరాలు వ్యాపించి చివరికి గోళ్ల కొనల దాకా వెంట్రుకల ద్వారా ఉంటుంది. అంటే ఏదో కొంతవరకే ఉంటుంది. సహజంగా మంత్రపుష్పంలో హృదయంలో ఉన్నది నీ వార సూకవత్తన్వి పీతాభస్వ చనుపమా అని చెబుతున్నారే, ఏమిటి దాని అర్థం ఏంటంటే ఇంటి యొక్క సెంటర్లో ఎట్టయితే దీపం పెట్టుకుంటావో, దీపం పెట్టుకుంటే ఇల్లంతా కాంతి వస్తుంది కదా, అట్లనే ఆత్మ అనేటువంటి దీపం అక్కడ ఉండి శరీరం అంతా కాంతిని వ్యాపించి చేస్తూ తన యొక్క చైతన్యాన్ని చెబుతూ ఇంట్లో ఎట్లయితే దీపకాంతి వస్తువులన్నింటినీ కనిపింపజేస్తూ ఉంటుంది, ఇగో ఈ వస్తువు ఇక్కడ ఈ ఎక్కడ వస్తువు అనేది తెలుస్తుంది అనమాట ఇప్పుడు దీపం పెట్టగానే. అట్లనే ఈ ఆత్మ అనేటువంటిది శరీరాన్ని అంతటినీ చైతన్యం చేస్తుంది. చైతన్యం చేసేటప్పుడు ఈ ఇంద్రియాలు ఉన్నాయి. మొట్టమొదట అసలు మొట్టమొదటి ఇంద్రియాలను చైతన్యం చేస్తుంది. ఇంద్రియాలను చైతన్యం చేసేసి ఇంద్రియాలన్నీ తెలుసుకుంటుంటాయి అన్నమాట. అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటాయి. ఆ తెలుసుకొని ఇలా ప్రవర్తించాలి, ఇలా ప్రవర్తించాలి అనేటువంటి విషయం అంతా కూడా ఇదంతా ఎవరి వలన ఇంద్రియాలకి ఇంద్రశక్తి వచ్చింది, ఎలా తెలుస్తున్నది అని అంటే లోపల ఆత్మ ఉన్నది, ఆత్మనే చైతన్యము అని కూడా అన్నారు అని అన్నారు. అందుకని రెండు వందల నలభై నాలుగో పేజీలో పృథక్ ఉపదేశాత్, పృథక్ అంటే వేరుగా, ఆత్మను చైతన్యంగా వేరుగా ఉపదేశించడం వలన కూడా ఆత్మ అణుపరిమాణంలో ఉంటుంది. ఆత్మని కొన్ని చోట్ల చైతన్యం అని చెప్పారండి. చైతన్యం అని చెప్పినా ఎట్లా చెప్పినా అణుపరిమాణమే అనేటువంటి విషయం ఇందులో చెబుతున్నాడు. కౌశీతికి బ్రాహ్మణు ఇందులో చెబుతున్నారు. ప్రజ్ఞయా ఇదం శరీరం సమా సమారుహ్య, ఈ శరీరమును ప్రజ్ఞ చేత అధిష్ఠించి ఉన్న ఆత్మను అని ఉండటం వలన ఆత్మ వేరు ప్రజ్ఞ వేరు అని అర్థం చేసుకోవాలి. అనగా ఆత్మ చైతన్య గుణంతో శరీరం అంతా వ్యాపించి ఉన్నది. తదేషాం ప్రాణానా విజ్ఞానేన విజ్ఞానమాదాయ బృహదారణ్యకం. ఇంద్రియముల జ్ఞానశక్తి ఆత్మశక్తితో గ్రహింపబడుతున్నదని భావము. ఇంద్రియముల జ్ఞానశక్తి ఆత్మశక్తితో గ్రహింపబడుతున్నది కనుక ఆత్మ అణుపరిమాణంలో ఉండని ఇది చివరి.
నేనేం చేశానమ్మా? అయినా ఇందులో ఏం షాక్ అయ్యావు?
దేవుడు ఎంత చెప్పినా కానీ ఆత్మ పరిమాణంలోనే ఉన్నదండి అని చెబుతున్నారు. కాబట్టి చివరికి ఏం చెబుతున్నారు అనమాట, ఆత్మ అణుపరిమాణమే అని చెప్పారు అని అర్థం చేసుకో అని చెబుతున్నారు. ఆత్మ చిన్న పని. ఒకసారి మనం పాఠం చెబుతుంటే నాకు నిన్న రాస్తుంటే చిన్న పురుగు మన ఈ దీని మీద ఐప్యాడ్ మీద సన్నగా బరబరా బరబరా ఎంత స్పీడ్ తోటి తిరుగుతుంది. ఎంత చిన్నదంటే మనం చిన్న చీమ ఉంటుంది, ఎర్ర చీమ, ఎర్ర చీమలో నాలుగో వంతు ఉంటుంది. మామూలు ఎర్ర చీమలో ఎందుకు చూస్తుంటావు, దానిలో ఎంత నాలుగో ఉంటుంది. నాలుగో వంతు బరబర పరిగెత్తుతుంది, బరబర పరిగెత్తుతున్నది కంటికి దాని కాళ్ళు నాకు కనపట్టాల, మనకు కనపట్ల కాళ్ళు, దాని కళ్ళు ఉన్నాయి, కళ్ళు కనపడుతున్నాయి, కళ్ళు కనపడలేదు, ఏమి కనపట్టలేదు. కానీ అది ఆ వస్తువు మాత్రం బరబరా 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 పరిగెత్తుంది. మరి అంతటి చిన్న అతి చిన్నదైనటువంటి ఒక ప్రాణి అంత చైతన్యంతో చకచకా పరిగెత్తుతున్నదే, అది ఏమిటి దీనిలో ఉండేటువంటి గొప్ప విశేషము? ఆ ఆత్మ అంతటి చైతన్యంతో ఉండి బరబరా పరిగెత్తుతూనే పోతుంది. ఇది మనం చూస్తుంటే చిన్న ప్రాణి, ఆ చిన్న ప్రాణిలో కూడా ఆత్మ అణువంత ఉన్నది అని చెబుతున్నారు. అలానే అంత పెద్ద ప్రాణి అయినటువంటి ఏనుగులో కూడా ఆత్మ అణువంతే ఉన్నది. ఇదే మనం తెలుసుకోమని చెబుతున్నారు అనమాట. అటువంటి ఆత్మ దీపం వలె మన శరీరం అనే గృహంలో స్థిరమై ఉండి ఆపాదమస్తకము మన శరీరాన్ని వెలుగుతో నింపుతూ ఉన్నది. ముఖ్యంగా ఇంద్రియములకు శక్తినిచ్చేటువంటిది ఆత్మ. కాబట్టి ఆ ఆత్మ యొక్క గొప్ప విషయం తెలుసుకోండి, ఆత్మ చైతన్యం గురించి అని ఇంతవరకు చెప్పుకొని ఇక తర్వాత రేపు ఇక్కడి నుంచి ఇంకా సాగుతూనే ఉన్నాడు. కాబట్టి అవి మనం పూర్తి చేసుకుందాము. అంతవరకు శుభం భూయాత్. మనకు ఆత్మతత్వాన్ని గురించి మనకు రవిశంకర్ శర్మ మనకి ఆయన అభిప్రాయం చెబుతారు, మన అందరం కూడా విందాము. అట్లనే ఇది మనకి కూడా కొన్ని ఒకసారి పునశ్చరణ లాగా కూడా ఉంటుంది. కాబట్టి అందరూ ఈ విషయాన్ని దీన్ని వినొచ్చు అనమాట. అది అనమాట అట్లనే చెబుతారనమాట. అదే మనం ఆ మాధవి వచ్చింది, సరే అట్లనే శుభం భూయాత్. ఆ ఆత్మతత్వాన్ని గురించి చెబుతారు అంత విశేషంగా, అది బాగుంది. అట్లానే
Recording stopped.
గురుగారు వేరేగా రికార్డ్ చేస్తున్నాను మళ్ళీ, ఎందుకంటే ఇది బ్రహ్మసూత్రాల్లో నడుస్తుంది కాబట్టి
అంతేలే. సరే అట్లే చేయాలి, అట్లే చేయి, అట్లా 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 చేయి, అట్లా చేసి అట్లా చేసే.
మళ్ళీ రికార్డింగ్ చేస్తాను.
Recording in progress.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు.